ఇదిగో ఈ సభలో ఏం జరిగిందో, మన పాత్ర ఏ విధంగా మనకి ఎవరో ఒకళ్ళు ఇదిగో నీకు ఈ పాత్ర, ఈ ధర్మం నీది అని ఇస్తే ఆ ధర్మాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ మైక్ అయిపోయింది, నాకు స్వామి ఇచ్చిన అయిపోయింది అని మైక్ ఎట్టి పెట్టి ఎలా వెళ్ళిపోయారో, మనం కూడా ఆయా పాత్రల్లో మన జీవన విధానాన్ని నా సమయం అయిపోయింది ఏదో ఆయన పెట్టాను ఏడ్చుకుంటే ఏమైనా పెట్టలే, ఇక్కడ నవ్వుకుంటే మా అధ్యక్షులు వారు పాత్ర ఇచ్చారండి, ఇక నేను పూర్తి చేశా, చెప్పాల్సింది చెప్పా అని నవ్వుతా ఎలా ఇక్కడ మైక్ ఇలా పెట్టి వెళ్ళాడో, మన జీవితాన్ని కూడా మనకు వచ్చినటువంటి ధర్మాల్ని, సందేశాల్ని, సంశయాల్ని అన్నిటిని పూర్తి చేసుకొని మనం చిట్ట చివరిగా మన జీవితాన్ని ఎలా ముగించి పోవటమే ఈ శ్రీకృష్ణుని యొక్క సారాంశం, భగవద్ భగవద్గీత సారాంశం. ఇక ఇది జీవితం అనేది ఒక ప్రయోగశాల, మీ అందరికీ తెలుసు. జీవితాన్ని ఎలా తరించాలి? నవ్వుతావా, ఏడుస్తావా? అసలు భగవద్గీత అనేది మహాసంగ్రామంలోంచి వచ్చింది అని చెప్పి మనందరికీ తెలుసు. కానీ భగవంతుడు లోతుగా చెప్పిన మాట ఏమిటంటే, మనసు యొక్క సంద సందేహాల యొక్క సంగ్రామమే భగవద్గీత, మానసిక యుద్ధమే భగవద్గీత, మానసిక సంఘర్షణే భగవద్గీత. మానవుడు, జీవుడు, దేవుడు ఎవరు అనని ప్రశ్న అన్వేషణే భగవద్గీత. అసలు మన యొక్క ఈ జీవితానికి సార్థకం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటంటే మనం ఎవరు ఎవరమి అని ప్రశ్నించుకోవటమే భగవద్గీత. ఎప్పుడు ఉండే పనులే, ఎప్పుడు ఉండే గోలే, కానీ ఇలాంటప్పుడైనా అసలు ఏందంటావు, ఎవరు అంటాం మనం అనని ఒకసారి ప్రశ్నించుకుంటే మనకు మనం అర్థమైతే మనకి ఆనందం వేసి ఈ లోకమంతా ఆనందంగా హాయిగా ఉన్నట్లే ఉంటుంది. ఒక ఆయన మొన్న ఒక ఆయన ఒక కథ చెబుతుంటే విన్నాను. ఒక వాగు ఒడ్డున ఒక అతను పరిగెడతా ఉన్నాడంట. ఇంకొక ఆయన వచ్చింది, ఆ పరిగెడతా పరిగెడతా కాపాడండి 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 అని పరిగెడుతున్నంట. ఇంకొక ఆయన పరిగెత్తానమ్మటి నలుగురు ఆయన ఎవరిని కాపాడమంటున్నా ఏందో మనం కూడా సాయం చేద్దామని చెప్పి, అయ్యా ఎవరిని ఏమొచ్చిందయ్యా నీకు, ఎవరిని కాపాడాలా అని వాళ్ళు పరిగెడుతున్నారు. మొత్తానికి వీళ్ళకి వెనక వాళ్ళకి ఏం అర్థం కావట్లా, ఎందుకు పరిగెడుతున్నావు ఆయన. ఈ వాగమ్మటి మాత్రం ఆయన పరిగెడుతూనే ఉన్నాడు. ఈయన ఆయన మొత్తం మీద నలుగురు పట్టుకొని ఆపి, ఏందయ్యా నువ్వు పరిగెడుతున్నావు అన్నాడు.
చెరువులో ఈ వాగులో చేపలు కొట్టకపోతున్నాయి, అయ్యా కొన్ని కొన్ని ఊపిరాడికి ఎగురుతున్నాయి, వాటిని ఎలా రక్షించాలో అర్థం కావట్లేదు అని బాధపడుతున్నా ఆయన అక్కడే కూర్చొని. వాగులో చేపలు కొట్టపోవటం ఏందిరా పిచ్చోడా, వాగులో చేపలు కొట్టకపోవట్లేదురా, వాగులో చేపలు జీవిస్తున్నాయి, అవి ఆనందంతో ఎగురుతున్నాయి, నన్ను కాపాడండి కాపాడండి అని చెప్పి అవి ఎగట్లా. ఒక్కొక్క చేప ఎగురుతుంటాయి కదా నీళ్ళలో, అవి ఆనందంగా ఎగురుతున్నాయి. అలాగే భగవంతుడు భగవానుడు చెప్పినటువంటిది ఏమిటంటే, సమయం లేదు కాబట్టి ఫైనల్ మాట చెబుతున్నా, జీవితంలో సుఖదుఖాలు అనేటటువంటి వాగులో మనం కొట్టుకుపోతున్నాం. ఇందులో జీవితమే అది. ఏది? సుఖదుఖాలు రెండు ఉండి కలిసేటటువంటి నీటి ప్రవాహం ఎలాంటిదో జీవితం కూడా సుఖదుఖాల యొక్క కలయిక. అందులో మనం ఏం కొట్టకపోవట్లా, ఆనందంగా గడుపుతున్నాం, అంతేనా? ఆనందంగా మనం జీవిస్తున్నాం. నాయన బంగారం దేవుడు బిడ్డ కాసేపాకు మనం ఆనందంగా జీవిస్తున్నాం. ఏమిటి మనం మనం ఏమనుకుంటున్నాం? నాకేంది కర్మ ఇట్టగాలింది, నాకేంది ఇట్టయింది, నేను అనుకున్నదేం జరగట్లేదు, అనుకున్న మార్కులు రాలేదు, ఉద్యోగం సరిగ్గా కాలేదు, పెళ్లి టయానికి అందలేదు, ఇవన్నీ రకరకాలుగా మనం అనుకుంటున్నాం. ఇవి భగవంతుడు అసలు మొట్టమొదటిలోనే మనకు ఒక విషాదంలో ఉంచి ఒక పెద్ద ఆన్సర్ వచ్చింది, భగవద్గీత అనేటటువంటి ఆన్సర్. ఆయన ఇచ్చే సందేశం ఏమిటంటే, మన జీవితాల్లో వచ్చేటటువంటి సంఘర్షణలు, మన జీవితాల్లో వచ్చేటటువంటి ఒడిదుడుకులు నీ జ్ఞానానికి అప్పుడే నువ్వు నేర్చు ఏం నేర్చుకున్నావో చెప్పేటటువంటి ప్రశ్నలకి జవాబులు ఇచ్చేటటువంటి ఒక స్థితి, నీ ఔన్నత్యాన్ని చాటడానికి నువ్వు ఏం నేర్చుకున్నావో తెలుసుకోవడానికి నీ ఒడుకు ఒడిదుడుకులే నీకు నీ యొక్క అవకాశాలుగా తీసుకో. అప్పుడు నీ నీ తెలివేమిటో తెలిసిద్ది, అప్పుడు నీవు ఎలా ఎదుర్కోవాలో, సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలిసిద్ది. ఆ కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పింది అదే. ఇప్పుడు నీకు విషాదం వచ్చింది, నీకు ఇవి ఇప్పుడే ఆలోచించుకో అర్జున, ఇది నీకు గొప్ప అవకాశం, ఇది బాధపడేటటువంటిది కాదు. ఎందుకంటే అసలు జీవితమే ఒక జీవితమే ఒక ఆనందము, ఆనందం కోసం ప్రయ ప్రయాసలో వచ్చే దుఃఖం. కాబట్టి నువ్వు బాధపడాల్సిన పని లేదు, నువ్వు చచ్చేది కాదు, చంపేది కాదు. ఇది ఇది విని విని బోరు కొడుతుంది మనకి, కానీ ఆలోచించాలి కొంచెం లోతుగా. మనం కొద్ది కొద్దిగా మనం మనకి చంపే వాళ్ళం కాదు, చచ్చే వాళ్ళం కాదు. మనం ఎప్పుడు ఆత్మ స్వరూపులం, అవునా? మన ఆత్మ స్వరూపులమేగా. ఎట్లయినా ఆత్మస్వరూపులం మనం. ఈ దేహము ఒక వస్తువు, దీంట్లో నడిపించేటటువంటి శక్తి ఆత్మ. నీవు నవ్వే నవ్వుతా వచ్చే భావాన్ని ఇస్తే అది నవ్విద్ది, ఏడ్చేటటువంటి భావాన్ని ఇస్తే ఏడ్చిద్ది. ఈ సృష్టి ఎలా ఉందంటే, ఈ నవ్వటానికి కొన్ని కారణాలు ఉన్నాయి, ఏడవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవునా కాదా? కారణాలు అని ఉన్నాయి. నవ్వటానికి ఒక కారణం ఉంది, ఏడవటానికి ఒక కారణం ఉంది. అసలు ఇవాళ నవ్వటానికి వచ్చిన కారణమే రేపు రేపు ఏడవటానికి కూడా అది ఆవశ్యకతని తీసుకుంటుంది. అవునా కాదా? ఈరోజు మనం చాలా బాగుంది, కానీ ఈ రోజు ఉన్నట్టు రేపు లేదనుకోండి, అదే దుఃఖం. అంటే దుఃఖం ఎక్కడి నుంచి వచ్చింది? నిన్నటి ఆనందంలో ఉంచి ఈ రోజు దుఃఖం పుట్టింది. కాబట్టి దుఃఖాన్ని మనం ఆనందాన్ని అనుభవించాలంటే ఫస్ట్ ఏం చేయాలి? దుఃఖాన్ని ఎదుర్కోవాలి. అసలు ఎదుర్కోవటం కాదు, దుఃఖాన్ని ఆస్వాదించాలి. నాకు మొన్న ఒక పాట వచ్చింది, ఏమో ఇంతేనేమో భ్రమలోనే బ్రతుకు బాగుంటుందేమో, ఏమో ఇంతేనేమో భ్రమలోనే బ్రతుకు బాగుంటుందేమో, ఏమో ఇంతేనేమో విధిరాతే సరి అయినది అవుతుందేమో, ఏమో ఇంతేనేమో భ్రమలోనే బ్రతుకు బాగుంటుందేమో. బా, ఈ యొక్క పదాన్ని నేర్చుకుంటే చాలా బాగా.
నాయనా నువ్వు నీ.
ఏమిటి ఈ యొక్క పదం అంటే, జరిగిన దాన్ని జరిగేదాన్ని నువ్వు ఒప్పుకుంటే చాలు. అసలు మన బ్రహ్మ కర్మ జరిగింది, అదే జరిగింది కాదు, అది ఉండదు. నువ్వు ఏడవటానికి కూడా ఉండదు. హాయిగా ఏడు. అదే భగవద్గీత బోధన. నువ్వు ఏడ్చే అవకాశం పది నిమిషాలు వచ్చింది, ఏడు, హాయిగా నిండారు ఏడు, నిండారు ఏడవటమే ఆనందం.